చంద్రబాబు సుదీర్ఘ అనుభవంలో అప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారని కాకినాడ జిల్లాకు చెందిన సీనియర్ నేత నాగబాబు ఆరోపించారు. విజయవాడ పైకి తప్పితే కిందకి ఎక్కడున్నా అవుతుందా అని ఆయన సూటిగా నిలదీశారు. స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లలో బడులకు రక్షణ లేదని చట్టం తీస్తున్నారా అంటే మీ పాలనలో బీసీలకు న్యాయం చేయలేకపోయా అని ఒప్పుకున్నట్టేగా ముఖ్యమంత్రి గారు అంటూ నాగబాబు ప్రశ్నించారు. కులాలను కలపాలి గాని ఇలా కులాలను విభజన చేయడం న్యాయం కాదు సార్ అంటూ నాగబాబు చంద్రబాబును ఎద్దేవా చేశారు.
అయ్యా నమస్కారం అండి. నా పేరు నాగబాబు, కాకినాడ జిల్లా నుంచి మాట్లాడుతున్నా. ఈవేళ మాట్లాడే విషయం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు తీసుకువచ్చిన తీసుకువస్తున్న మీరు ఆలోచించిన బీసీ అట్రాసిటీ చట్టం గురించి మీతో మాట్లాడుతున్నా. నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, మీ ఆలోచన ఏ విధంగా ఉండాలి అంటే అభివృద్ధితో పాటు అన్ని కులాలకి ఆ యొక్క అభివృద్ధి ఫలాలు అందించే విధంగా ఉండాలి. మీ నలభై సంవత్సరాల్లో మీరు ఈ యొక్క విజయవాడ పైనుంచి తప్ప విజయవాడ కింద నుంచి వైజాగ్ దాకా ఏమి అభివృద్ధి చేశారు, ఏం కంపెనీలు పెట్టారు ఒక్కసారి చెప్పండి. మీరు తీసివేసిన కంపెనీలు చెప్తున్నా, ఎంతమంది పొట్టకొట్టారో. Samarlakota sugar factory, Tanuku sugar factory, ఎక్కడ షుగర్ ఫ్యాక్టరీ అనేది మూసేయటం, Rajahmundry paper mill, Kakinada Nagarjuna factory, Kakinada silk sugars రీసెంట్గా మూసేశారు. ఇలా ప్రతి ఫ్యాక్టరీ మూసుకుంటా పోతున్నారు. అభివృద్ధి అన్నది మీ యొక్క తేనె పూసిన మాటల మీద కనపడుతుంది తప్ప చేతల్లో కనపడతలేదన్నది జగమెరిగిన సత్యం. అయితే ఇక డైరెక్ట్గా పాయింట్కి వస్తే ఆరోగ్య రంగంలో కానీ ఏది మేము కొనుక్కున్నా వారికి ఆ యొక్క కొట్లు కానీ, కార్పొరేట్ సంస్థలు కానీ, కార్పొరేట్ షాపులు కానీ, కార్పొరేట్ బిజినెస్లు కానీ అన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయి? మీ కనుసన్నల్లోనే కదా నిత్యం అంతా ఉన్నది. తక్కిన ఇన్ని సామాజిక వర్గాలు మీ దగ్గరే కదా అన్నీ కొనుక్కుంటున్నాయి. టూత్ పేస్ట్ దగ్గర నుంచి కారు కొనుక్కునే ప్రతి డీలర్షిప్ మీదే, ప్రతి ఏజెన్సీ మీదే. ఇన్ని మీ ఫలాలు అందుతూ ఇంతమంది సమూహంతో మీరు రన్ చేస్తూ, ఇప్పుడు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ అట్రాసిటీ కేసు తీసుకొస్తే ఎన్ని బాధలు పడితే దాన్ని తీసారో, ఇప్పుడు బీసీ అట్రాసిటీ చట్టం ఏంటి అంటే అర్థం ఏంటి? అంటే బీసీలు కాపులు కొట్టుకోవాలన్నా మీకు తెలియని విషయమా?
మీకు తెలియని విషయమా? దువ్వాడ దగ్గర నుంచి శ్రీకాకుళం చివరి దాకా, అలాగే నెల్లూరు పైనుంచి అప్ టు అనంతపూర్ దాకా మా కాపుల్లో కూడా బీసీలు ఉన్నారండి. బలిజలు కానీ, తూర్పు కాపు కానీ, ఇతర గాజుల బలిజ రకరకాల మా వాళ్ళు బా చాలా మంది బీసీలు ఉన్నారు. ఈ యొక్క బిట్వీన్ మహా అయితే నెల్లూరు దగ్గర నుంచి ఈ గోదావరి జిల్లాల దాకా మేము ఓసీ, కృష్ణా దాకా మేము ఓసీలుగా కాపులుగా ఉన్న చాలా లిటిల్ బిట్ జనాభా. మీరు ఏ కేసు పెట్టినా మాకు సిద్ధమే. కానీ ఈ బీసీలకి మీరు చేసే ఉపకారం ఏంటి? ఏం చేశారు సార్? ఎన్ని హామీలు ఇచ్చారు? యాభై ఏళ్ళు దాటితే వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు, ఇచ్చారా? ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అన్నారు, ఇచ్చారా? ఆ జనాభా ప్రకారంగా మీరు పదవులు ఇచ్చారా? సీట్లు ఇచ్చారా? రాయలసీమలో బీసీలకు ఏమి ఇచ్చారు? అక్కడ ఉత్తరాంధ్రలో ఏమి ఇచ్చారు? ఇక్కడ ఏమి ఇచ్చారు సార్? అంటే బీసీలకు మీరు చేసేది తేనె పూసిన కత్తిలో పై పై మాటలు తప్ప చేతల్లో ఏమీ లేవు. ఈ చట్టం తీసుకొస్తే వల్ల లాభం ఎంత ఉంది మీకు? దాన్ని మొత్తం వెరిఫై చేశారా? అసలు ఏం చేస్తున్నారు మీరు? అప్పుడేమో గతంలో మీ పాదయాత్ర చేస్తూ నేను మీ పెద్ద కొడుకుని అని మా కాపు పెద్దలందరూ కూడా మీ మాట నమ్మి మీకు ఓటేసి మీకు అధికారం ఇప్పించారు. ఇప్పుడేమో మా పవన్ కళ్యాణ్ గారేమో పెద్దల పాత్ర పోషించమంటే ఇతర కులాలను తీసుకొచ్చి మేము కష్టపడి మేము మళ్ళీ మీకు అధికారం ఇచ్చాం. ఒకసారేమో మాలలకి జీవో పట్టుకొచ్చి మాలలో మా మాదిగలు ఇద్దరు కొట్టుకునే ఈ వేళకాడ అగ్గి రాలిపోతుంది. మళ్ళీ బీసీలకి ఇది పెడితే ఇలా కంటిన్యూగా మేము కొట్టుకోవడమేనా? అంటే మేము కొట్టుకుంటుంటే మీరు శుభ్రంగా చలికాగుతూ అధికారం అనుభవిస్తారా? దీనివల్ల జరిగే నష్టం ఏంటో మీకు అర్థమవుతుందా అసలు? ఈ దెబ్బతిన్న జాతులు బీసీ, కాపు, ఎస్సీ మీరు పరోక్షంగా మమ్మల్ని అందరినీ ఐక్యం చేస్తున్నారు. అయ్యా సోదరులారా, బీసీ సోదరులారా, చంద్రబాబు గారు ఆడే ఆటలో మనం పావులు అవ్వద్దు. మీరు సీఎం అవడాకైతే మేము మద్దతు ఇస్తాం, దళితులు కలుపుకుపోదాం, సీఎం మీరే అవ్వండి. ఏ నలభై సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు ఈ వేళకి రెండు ఎకరాలు రెండు ఎకరాలు అంటారు కదా, మీరెంత ఆర్థికంగా ఎదిగారు? మనము నలభై ఏళ్ళ నుంచి ఏం ఆర్థికంగా ఎదిగి ఒకసారి లెక్కలు తీస్తే మన యొక్క జీవన విధానం ఎలాగున్నది, వారి జీవన విధానం ఎలాగున్నది, ఏ పొలంలో పనిచేసి అయినా వారు ఎవరన్నా పనిచేస్తున్నారా? మనమే కదా కూలి పని చేసుకునేది. ఆ పిండి వ్యాపారాలు, ఆ వ్యవసాయ నష్టం మీకే జరుగుద్ది.
రేపొద్దుట ఏదైనా బీసీసీఎం వచ్చి నలభై ఏళ్ళ క్రితం నుంచి మీ ఆస్తులు ఆడిట్ తీస్తే మీ పరిస్థితి ఏంటి సార్? ఒక్కసారి ఆలోచించుకోండి. దయచేసి అలాంటి ఆలోచనలు రానివ్వకుండా అందరినీ కలుపుకెళ్ళి అందరికీ సమాన హక్కులు ఇచ్చి బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళకి అన్ని సంస్థల్లో వాళ్ళు ఎదిగించండి. అలాగే కాపులకు కూడా రిజర్వేషన్ ఇవ్వండి, మమ్మల్ని ఎదిగించండి. మేము మేము కలిసే ఉంటాం. మేము కలిసి ఉంటేనే మీరు సుఖంగా ఉంటారు. ఒక్కసారి ఇలాంటివి చేస్తే మేము రాజకీయ చైతన్యం కోసం రోడ్డు ఎక్కితే పీఠాలు కదిలిపోతాయని విన్నవించుకుంటూ మీ నాగబాబు.